Andhra Pradesh రాజధాని అమరావతి నిర్మాణాన్ని వేగవంతం చేయాలని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ప్రకటించింది. నారాయణ సంబంధిత శాఖ మంత్రి, ఆయన ఎక్కువగా చురుగ్గా పర్యటిస్తారు. ఈ విష ఈ క్రమంలో రెండు మూడు కీలకమైన నిర్ణయాలు. ఒకటి, ఇది వరకు అక్కడ వ్యాపారాలు, ఉద్యోగాల కల్పన, దీనికోసం చాలా సంస్థలకు భూములు కేటాయించారు. నూట ముప్పై సంస్థలకు దాదాపు పన్నెండు వందల తొంభై మూడు ఎకరాలు, అంటే నూట పదమూడు వందల ఎకరాలు కేటాయించారు. ఈ కేటాయించినప్పుడు వాళ్ళకు షరతు పెట్టారు, అరవై వేల ఉద్యోగాలు కనీసం రావాలి వీటి ద్వారా, అది ఇది. ఇప్పటికీ పదేళ్ళు పదేళ్ళు కాకపోయినా ఎనిమిదేళ్ళు అయింది, కానీ ఉద్యోగాలు రాలేదు, పనులు జరగలేదు. మొదటి ప్ర ప్రభుత్వ హయాంలో కొంత మొదలైనా అది సాగలేదు. జగన్ ప్రభుత్వం పూర్తిగా పక్కన పెట్టేసింది కాబట్టి అదంతా స్తంభించిపోయింది. ఇప్పుడు ఒక కమిటీని ఏర్పాటు చేశారు, నారాయణ, అలాగే ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, ఇంకో మంత్రి భరత్, టీజీ భరత్, వీళ్ళతో సమీక్ష చేయాలి. ఈ సంస్థలు పొందినవి నిజంగా సద్వినియోగం చేశాయా, అవసరమా, ఉపయోగమా కాదా అని సమీక్ష. రెండవది, ఇంకా అనేక మందిని ఆహ్వానిస్తున్నారు. వీళ్ళ ఇవన్నీ కూడా కలిపి సమీక్ష చేసి అవసరమైన లేదా ఉపయోగకరమైన వాళ్ళకే భూమి ఇవ్వాలి, లేని వాటిని మళ్ళీ పునః పంపిణీనో తీసుకోవడమో ఏదో ఒకటి చేయాలి, ప్రక్రియ చేయాలి అని భావిస్తూ ఉన్నారు. ఇది ఒకటి. రెండోది, రైతులకు ఇవ్వాల్సిన కౌలు కింద నూట ముప్పై కోట్లు ఇచ్చినట్టు కూడా ప్రకటిస్తూ ఉన్నారు. మూడోది, పెనుమాక, ఉండవల్లి, అక్కడ రైతులు అప్పుడు కొంతమంది భూములు ఇవ్వాలి. ముఖ్యంగా పెనుమాక అప్పుడు పవన్ కళ్యాణ్ కూడా అక్కడికి వెళ్ళి రైతులను కలుసుకొని మాట్లాడేవన్నీ మీకు గుర్తుంటుంది. అందుకని ఇప్పుడు అక్కడ కూడా భూమి ఇంకా మూడు వేల ఎకరాలు కావాలంటున్నారు. మొత్తం ముప్పై వేల ఎకరాలకు పైన రైతులు ఇచ్చారు, స్వచ్ఛందంగా త్యాగం చేశారు, ఇదంతా చెప్తున్నా. అది కూడా ప్రభుత్వాల వైఖరి వల్ల, ముఖ్యంగా జగన్ ప్రభుత్వం ఆపేయడం వల్ల అది ప్రతిష్టంభనలో ఉన్న ఇంకా భూమి కావాలి, మూడు వేల ఎకరాలు కావాలి. ఆ మూడు వేల ఎకరాలు ఏదైనా స్వచ్ఛందంగా ఇస్తే మేమే ఇంటికి వచ్చి తీసుకుంటామని నారాయణ ప్రకటించారు. నిజంగానే పెనుమాకెళ్ళి ఒక ఎకరాలు కొన్ని నిన్న తీసుకున్నారు. వాళ్ళ పేర్లు ఆ వివరాలన్నీ కూడా మీడియాలో వచ్చాయి. అంటే రెండు మూడు కోణాల్లో. ఇంకోటి కూడా ఈ సందర్భంలో మంత్రి నారాయణ అమరావతి మునిగిపోతుంది, ముంపు ప్రమాదం ఉంది, ఇది కేవలం దుష్ప్రచారం, ఆ ప్రమాదం లేదు, మొన్న అంత తుప వరద వచ్చినా అమరావతి మునిగిపోలేదు. సరే, కొన్ని చోట్ల నీళ్లు నిలబడి ఉన్నాయి, అది అంతా చాలా చోట్ల ఉన్నట్టే తప్ప ముంపు ప్రమాదం లేదు. పైగా మేము అనేక రిజర్వాయర్లు కట్టించి అనేక భద్రతా ఏర్పాట్లు కూడా చేస్తాము అని ఆయన చెప్తూ ఉన్నారు. సో ఆల్ సెట్ అంటే అన్ని కోణాలలో కూడా అమరావతిని మీద ఫోకస్ చేసి అక్కడ ఏదో కదలిక తీసుకురావాలి అన్నది ప్రభుత్వం యొక్క ప్రాధాన్యతలాగా కనిపిస్తుంది, ఒక రెండు నెలల్లో మేము చేస్తామని. అలాగే ఐఐటి నిపుణులను మద్రాస్ నుంచి వచ్చిన వాళ్ళతో మద్రాస్ ఐఐటి ఈ భవ భవనాల భద్రత నాణ్యత దీని మీద అంచనా వేస్తే వాళ్ళు మొత్తం మీద పునాదులు గట్టిగానే ఉన్నాయి, కొన్ని ఈ దీర్ఘకాలం పక్కన పెట్టడం వల్ల నష్టం జరిగినా పునాదులు గట్టిగా ఉన్నాయి అని చెప్పారు. సో మేము మళ్ళీ ఆ పనులు ప్రారంభించి రోడ్లు ఇవన్నీ వేస్తాము, రెండు నెలల్లో మేము టెండర్లు పిలుస్తాము అని కూడా మంత్రి చెప్తున్నారు. సో వీటన్నింటినీ చూస్తే అమరావతి యాక్టివిటీ పెంచటం, అలాగే అక్కడ భూముల ధరలు పెరిగాయి, డిమాండ్ పెరిగింది, ఇలాంటి వార్తలు కూడా మనం చూస్తున్నాం. అనేక రకాల ఆఫర్లు ఇవి కూడా వస్తున్నాయి. సిఆర్డిఏ పరిధి చాలా పెద్దది కాబట్టి కొంచెం దూరంగా తీసుకుంటే తక్కువ రేట్లకు ఎక్కువ వస్తుంది అని కూడా చెప్తూ ఉన్నారు. అలాంటి వీడియోలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఇంకోవైపున వైసీపీ వాళ్ళు అమరావతి మొన్న మునిగిపోతుందని రుజువైంది, నమ్మకూడదని విజయసాయి రెడ్డి నిన్న కూడా చంద్రబాబు ఇల్లు కూల్చేయాలని, ఇప్పుడు కూల్చివేతలతో మొదలు పెట్టడమే తమ ప్రభుత్వం లేకుండా కూలిపో కూలిపోవడానికి కారణమైందని తెలిసి కూడా, ఎన్నికల్లో కూలిపోవడానికి కారణమైంది తెలిసి కూడా ఇంకా అదే పట్టుకొని వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు, ప్రజలు దాన్ని ఏ మేరకు తీసుకుంటారో మనకు తెలియదు. కానీ వైసీపీ కీలక నేత అయిన విజయసాయి రెడ్డి మటుకు చంద్రబాబు ఇల్లును కూల్చేయటం జరగాలి వెంటనే, అలాగే అమరావతి బండారం బయటపడిపోయింది, ఇది వాళ్ళ ప్రచారంలాగా ఉంది. రెండింటి మధ్యలో ఇప్పుడు ఇంకా వరదలు కొంచెం తగ్గుముఖం పట్టాయి కాబట్టి నెక్స్ట్ ఫోకస్ అమరావతి మీద ఉండొచ్చు అనేది మనకు అర్థమవుతుంది. కేంద్రం మటుకు దీనికి ఆర్థిక సాయం మీద ఏం మాట్లాడట్లేదు. యాభై ఏళ్ల కాల పరిమితితో ప్రపంచ బ్యాంకు ఇతరత్ర అప్పు తెప్పించడం, అప్పు ఇప్పించడం మీదే వాళ్ళ దృష్టి అంతవరకు ఉన్నట్టుగా ఉంది. కాబట్టి అమరావతి పయనం ఎట్లా ఉంటుంది, అలాగే ఇప్పటికిప్పుడు అక్కడ వేగం పుంజుకొని ధరలు అమ్మడాలు ఒకటైతే కార్యకలాపాలు ఎంత వేగంగా జరుగుతాయనే ప్రశ్నలు ఉన్నాయి. అవి మనం ఆచరణలో చూడాలి. ఏదైనా ప్రజల మటుకు తొందరగా ఒక మేరకు దీన్ని కడితే బాగుంటుంది అని అయితే వాళ్ళు చూస్తూ ఉన్నారు. అలాగే ప్రభుత్వం నుంచి నేను ఇంకోటి కూడా విన్నాను, ఈ భూములు కేటాయించేటప్పుడు అమరావతితో పాటు గతంలో రాజధానిగా పెట్టాలని వైసీపీ వాళ్ళు మాట్లాడి మొదట్లో, తర్వాత అమరావతి దొనకొండ గురించి విన్నాక దొనకొండలో కూడా అమరావతికి దొనకొండకు రిలేటెడ్గా పెట్టాలని, హైదరాబాద్ నుంచి వేస్తే రాజధానికి వేసే సిక్స్ లేన్ రహదారిని గొల్లపూడి దాకా పొడిగించాలి అని కూడా కేంద్రం ఒప్పుకున్నట్టుగా ఈ మధ్య టీడీపీ నాయకులు చెప్తున్నారు, మంత్రులు. ఇదంతా బహుశా అమరావతికి ఊపు తెస్తుందని అనుకోవచ్చు.